Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది థర్స్డే రోజు వ్లాగ్ అబ్బా, గురువారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఎర్లీ మార్నింగే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. అండ్ ఈవినింగ్ వరకు కూడా ఉంటుంది. అండ్ ఇవాళ ఒక స్పెషల్ కూడా ఉందన్నమాట. అంటే ఆ రోజు డిసెంబర్ ట్వెల్త్, ఇవాళ ఒక స్పెషల్ కూడా ఉంది. అదేంటో నేను మీకైతే షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే వ్లాగ్ నచ్చితే ఒక చిన్న లైక్ చేసి, కొత్త వాళ్ళైతే కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. అండ్ ఇంకొకటి, మీకు అంటే మన local Mangalagiri, Vijayawada local and Guntur కూడా మన లోకల్లో ఉన్న వాళ్ళకి ఇట్లా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ ఎవరన్నా చేయించుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ పైన నెంబర్ అయితే ఇచ్చాను కదా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఎలాంటి వర్క్ కావాలంటే అలాంటి వర్క్ చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి తినైతే వేసిస్తుంది. తిని యాక్చువల్గా నాకు సిస్టర్ అవుతుంది అనమాట. ఆల్రెడీ ఒకసారి కూడా షేర్ చేశాను వరలక్ష్మి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ అనేసి. సో మా ఊరే, సో మన లోకల్లో ఉన్న వారికి చెప్పాను కదా, విజయవాడ, గుంటూరు, మంగళగిరి లోకల్లో ఉన్న వారికి ఎవరికైనా వర్క్ వేయించుకోవాలి అనే ఉద్దేశం ఉంటే కనుక ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. చాలా రీజనబుల్ ప్రైస్కి, జనరల్గా సిటీస్లో అయితే చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయి అనమాట, మగ్గం వర్క్స్ కానివ్వండి, కంప్యూటర్ వర్క్స్ కానివ్వండి. బట్ తిను చాలా రీజనబుల్ ప్రైస్కి అండ్ నీట్ ఫినిషింగ్ ఉంటుంది, చాలా యూనిక్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, ఎవరికైనా వర్క్ వేయించుకోవాలి అనుకుంటే ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయ్యి మీకు నచ్చిన డిజైన్ అయితే వేయించుకోండి అబ్బా. అండ్ ఇంకా ఎవరికన్నా ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ నేర్చుకోవాలనే ఉద్దేశం ఉన్నా కూడా ఆ నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. హ్యాపీగా మీకు వర్క్ కూడా నేర్పిస్తారన్నమాట. ఎవరన్నా కొత్తగా నేర్చుకోవాలి అనుకుంటే వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వచ్చు, వర్క్ కూడా నేర్పిస్తారు. సో అది ఇప్పుడు ఏంటంటే మగ్గం వర్క్ చాలా, అంటే ఇంతకు ముందు అది బాగా ట్రెండీగా అనిపించింది కానీ బట్ ఇప్పుడు ఎక్కువ అందరూ కూడా కంప్యూటర్ వర్క్సే వేయించుకుంటూ ఉన్నారు కదా. సో అందుకే ఎవరికన్నా మన లోకల్లో వాళ్ళకి యూజ్ అవుతుందేమో అన్నట్లు తను అడిగితే నేనైతే షేర్ చేస్తున్నాను. సో అదబ్బా అక్కడితో అయితే ఇంక ఇక్కడ నుంచి మన మార్నింగ్ రొటీన్. సో ఫస్ట్ అయితే కిచెన్ అదంతా కూడా ఒకసారి అయితే క్లీన్ చేసుకున్నాను అనమాట. కొంచెం మెస్సీగా ఉంది, నైట్ క్లీన్ చేయలేదు ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ ఫస్ట్ అయితే కిచెన్ అదంతా కూడా కౌంటర్ టాప్ అదంతా ఒకసారి క్లీన్ చేసేసుకొని ఇంక ఇక్కడైతే వాస్విక్ని స్కూల్కి పంపించాలి కదా, అందుకనేసి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి సామలతో దోశ అనమాట, healthy breakfast routine. And first అయితే అక్కడ చట్నీ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. పల్లీలు ఎండుమిర్చి వేసి చేస్తున్నాను అనమాట. ఇవాళ పచ్చిమిర్చి వేయట్లేదు, రోజు పచ్చిమిర్చితో పచ్చిమిర్చితోనే చేస్తున్నాము, ఇవాళ ఎండుమిర్చితో చేద్దాంలే అన్నట్లు అనిపించి ఇంక ఇవాళ అయితే ఎండుమిర్చి వేసి అట్లా పల్లీలు వేసి చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కిందట చెప్పాను కదా, సామలతో దోశ, అంటే మిల్లెట్స్ అనమాట. ఇవి కూడా మనకి రకరకాలు ఉన్నాయి కదా, కొర్రలు, సామలు, ఊదలు, ఇంకా రాగులు అని చెప్పేసి, సో జొన్నలు, ఇంకా అట్లాగా ఇది కూడా ఒకటి.
సామలు అనమాట. అంటే లిటిల్ మిల్లెట్స్ అనేసి అంటారు వీటిల్ని. వీక్లో వన్స్ అయినా ఇట్లా మిల్లెట్స్తో ఏదో ఒక బ్రేక్ఫాస్ట్ అయితే చేద్దాం అనేసి అనుకుంటున్నాను. అంటే ఇంకా డైలీ ఇడ్లీ దోశ బియ్యంలో కానీ ఆ ఇడ్లీ రవ్వలో ఏముంటే చెప్పండి. సో ఇవైతే మన హెల్త్ వైజ్ కూడా మంచిది కదా. సో వీక్లో వన్స్ అయినా ఇంకా మిల్లెట్స్ యూస్ చేద్దాంలే అనేసి అనుకుంటున్నాను. సో అట్లా ఇవాళ అయితే సామలు వేసాను అన్నమాట. ఇక్కడైతే మంచిగా చూడండి బ్యాటర్ మంచిగా ఫెర్మెంట్ అయింది. నాకు ఒక సిస్టర్ షేర్ చేశారు మొన్న, అంటే ఇట్లాగా ఒక స్టీల్ గ్లాస్ వేయండి సిస్టర్. నేను మొన్న ఆల్రెడీ మీకు ఒక టిప్ అయితే షేర్ చేశాను కదా, అప్పుడు నాకు ఒక సిస్టర్ చెప్పారు కామెంట్ సెక్షన్లో ఇట్లా స్టీల్ గ్లాస్ గ్లాస్ వేయండి మంచిగా ఫెర్మెంట్ అవుతుంది అని చెప్పేసి. నేను అట్లాగా నైట్ బ్యాటర్ ప్రిపేర్ చేసిన తర్వాత ఒక స్టీల్ గ్లాస్ వేసి, అయినా కూడా ఎంతైనా వింటర్ కదా అందుకని చెప్పేసేసి ఇట్లాగా పైన ఒక బేషన్ కూడా వేసాను అనమాట. సో మంచిగా ఫెర్మెంట్ అయింది బ్యాటర్ అయితే. ఇంక ఇక్కడ కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం అట్లా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకున్నాను. అయితే నేను ఎట్లా తీసుకున్నాను అంటే మెజర్మెంట్స్ ఇదిగోండి టూ గ్లాసెస్ ఇట్లా సామలు అయితే తీసుకున్నాను అనమాట. చాలా చిన్నగా ఉంటాయి సామలు, ఊదలు, కొర్రలు ఇవన్నీ ఒకే రకంగా ఉంటాయి అన్నమాట చూడడానికి. సో ఇట్లా నేనైతే ఒక టూ గ్లాసెస్ తీసుకున్నాను ఇవి. అండ్ ఒక గ్లాస్ వరకు మినపగుళ్ళు అయితే యాడ్ చేసుకున్నాను. మేమైతే ఇట్లా తీసుకుంటాము. లేదు మీరు రెగ్యులర్గా దోశ వేసుకుంటారు కదా, సో దోశ బ్యాటర్కి మీరు ఎట్లయితే ప్రిపేర్ చేసుకుంటారో సేమ్ అదే రేషియోలో కూడా తీసుకోవచ్చు. అంటే కొంతమంది వన్ is to three రేషియోలో తీసుకుంటారు, ఇంకొంతమంది వన్ is to two రేషియోలో, అట్లాగా మీరు ఎలా తీసుకుంటే అలా కూడా తీసుకోవచ్చు అనమాట. సో అది అండ్ ఇందులోనే ఒక వన్ స్పూన్ వరకు మెంతులు కూడా యాడ్ చేసేసి అట్లా వాటర్ వేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఇవి మిల్లెట్స్ కదా, సో కొంచెం డస్ట్ ఎక్కువే ఉంటుంది అనమాట. సో అందుకే ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయినా కూడా మంచిగా వాష్ చేసుకొని తర్వాత అవి మునిగేంత వరకు వాటర్ వేసేసి అట్లీస్ట్ ఎయిట్ అవర్స్ అయినా వీటిల్ని మనం సోక్ చేసుకోవాలన్నమాట. సో ఇవి మిల్లెట్స్ కదా, ఎయిట్ అవర్స్ ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. నార్మల్గా బియ్యము ఇంకా మినపగుళ్ళు అనుకోండి అంత అవసరం లేకపోయినా, బట్ మిల్లెట్స్ కాబట్టి ఖచ్చితంగా ఎయిట్ అవర్స్ అయినా నానబెట్టేసుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఇక్కడ నైట్ అయితే మళ్ళీ నానిన తర్వాత ఇంకా వాటర్ మొత్తాన్ని కూడా స్ట్రెయిన్ చేసేసి మిక్సీ జార్లో వేసుకొని ఇక్కడైతే నేను కొంచెం రైస్ని అయితే కొంచెం వాటర్లో నానబెట్టుకున్నాను అనమాట. మీ దగ్గర అటుకులు ఉంటే అటుకులు కూడా వేసుకోవచ్చు, కొంచెం ఇట్లానే వాటర్లో నానబెట్టేసుకొని అటుకులు కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నా దగ్గర ప్రస్తుతం అటుకులు లేవు. అండ్ నేనైతే మోస్ట్లీ అన్నమే వేస్తాను అనమాట. అన్నం వేయడం వల్ల మనకి దోశలు ఏంటంటే మంచి కలర్లో వస్తాయి అండ్ టేస్ట్ కూడా బాగుంటాయి. సో ఫస్ట్ అయితే కలర్ మంచిగా వస్తుంది. సో అందుకే కొంచెం రైస్ అట్లా వాటర్లో నానబెట్టేసుకొని ఆ రైస్ కూడా వేసేసుకున్నాను. వేసుకొని ఇంక అట్లా అవంతా కూడా మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఇంక ఇట్లా బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకోవడమేనమాట. ఇంకా మీకు కావాలంటే అంటే ఇన్స్టెంట్గా వేసుకోవాలంటే ఇందులో కొంచెం వంట సోడా వేసేసి ఇన్స్టెంట్గా కూడా వేసుకోవచ్చు. బట్ ఎంతైనా మన హెల్త్ వైజ్ చూసుకుంటే ఫెర్మెంట్ చేసిన ఫుడ్ తినడమే చాలా మంచిది కదా. అంటే ఇంకా దానిలో ఫెర్మెంట్ చేయడం వల్ల దానిలో ఉన్న న్యూట్రియంట్ వాల్యూస్ అయితే ఇంకా పెరుగుతాయి. సో మన హెల్త్కి కూడా మంచిది. అందుకే మోస్ట్లీ ఫెర్మెంట్ చేసినవే తినాలని చెప్పేసి అంటూ ఉంటారు కదా. సో అట్లా ఫెర్మెంట్ చేసుకోండి టైం ఉంటే. లేదు కొంతమందికి ఏంటంటే పులుస్తుందేమో అని చెప్పేసి నచ్చదు. ఒక్క రోజుకైతే ఏమీ అంతగా పులవదులేండి.
సో ఎవరిష్టం వాళ్ళది ఇంకా. సో ఇంకా అట్లా నేనైతే ఒక గ్లాస్ పెట్టేసేసి అట్లాగా ఓవర్ నైట్ అయితే ఫర్మెంట్ చేసుకున్నాను. నాకు చెప్పాను కదా, ఒక సిస్టర్ చెప్పారు ఇట్లా గ్లాస్ వేయండి సిస్టర్ మంచిగా ఫర్మెంట్ అవుతుంది అని చెప్పేసి. నేను మీకు ఇంకొక టిప్ అయితే షేర్ చేశాను, కొంచెం వంట సోడా వేసి ఇట్లాగా ఏదన్నా కొంచెం క్లోజ్డ్గా ఉండే కంటైనర్స్లో పెట్టేయండి, మంచిగా ఫెర్మెంట్ అవుతుంది అనేసి. ఆ దానికి నాకు ఒక సిస్టర్ ఇట్లా చెప్తే నేను ఈ టిప్ అయితే ఫాలో అవుతున్నా, మంచిగా ఫెర్మెంట్ అవుతుంది, మీరు కూడా ట్రై చేయండి. ఎంతైనా వింటర్ కదా, సో ఫెర్మెంట్ అవ్వడానికి ఇట్లానే ఏ ఒక టిప్స్ అయితే ఫాలో అవుతూ ఉండాలి. ఇంక ఇక్కడైతే మా పెద్దోడి కోసం దోశ కూడా వేస్తున్నాను, ఇంకొంచెం హెల్దీ చేద్దాంలే అన్నట్లు ఇక్కడ నేను ఎగ్ దోశ వేస్తున్నాను అనమాట. సో అది ఇంక ఇవాళ ఒక స్పెషల్ ఉందండి అని చెప్పాను కదా, ఏంటంటే డిసెంబర్ ట్వెల్త్న నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన రోజు అబ్బా. అంటే డిసెంబర్ ట్వెల్త్ ట్వంటీ ట్వంటీ సెకండ్న నా మొట్టమొదటి వీడియో, అది కూడా ఇంట్రడక్షన్ వీడియో అయితే పోస్ట్ చేశాను. సో ఇవాళకి టూ ఇయర్స్ అనమాట కరెక్ట్గా, అప్పుడే టూ ఇయర్స్ అయిపోయిందా అన్నట్లుంది. అండ్ ఇంతవరకు కంటిన్యూగా పెట్టగలుగుకుంటూ వచ్చానంటే గ్రేటే. అంటే ఎవరికన్నా స్టార్ట్ చేసేటప్పుడు కొంచెం డౌట్ ఉంటుంది కదా, చేయగలనా లేదా అని చెప్పేసి. ఇది కూడా ఏంటంటే ఇంట్లో ఒక పనిలాగా అయిపోయింది అనమాట. యూట్యూబ్ షూ అంటే వీడియో షూట్ చేయడం, ఎడిట్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం, ఇదంతా కూడా మనం ఇంట్లో ఇంకా గిన్నెలు వాష్ చేయడం, బట్టలు ఉతకడం ఇట్లా ఎట్లయితే ఉంటాయో, వంట చేయడం ఇదంతా ఎట్లయితే ఉంటుందో అట్లా అయిపోయింది. ఇది కూడా చేయగా చేయగా ఇక అదే అలవాటు అవుతూ వస్తుంది అనమాట. సో అట్లాగా కరెక్ట్గా టూ ఇయర్స్ అయితే అవుతుంది. సో ఈ టూ ఇయర్స్లో అంటే కొంతమందికి ఏంటంటే చాలా త్వరగా సక్సెస్ వస్తా వచ్చేస్తుంది, అండ్ ఇంకొంతమందికి చాలా లేట్గా వస్తుంది. చాలామంది పెట్టలేక డ్రాప్ అయిన వాళ్ళు, బ్యాక్ స్టెప్ వేసిన వాళ్ళు, అండ్ ఇప్పటికీ ఎన్ని ఇయర్స్ అయినా మోనిటైజేషన్ అవ్వని వాళ్ళు, పేమెంట్ తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈగర్లీ వెయిట్ చేస్తున్న వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారనమాట, ఎప్పుడు అవుతుందా అని చెప్పేసి. సో వాళ్ళతో పోల్చుకుంటే నాకు కొంచెం పర్లేదు, మోనిటైజేషన్ అయ్యింది అండ్ మంచిగా పేమెంట్ కూడా తీసుకుంటున్నాను. సో దానికి నేను తృప్తిగా ఉన్నాను అనమాట. అంటే మరీ నాకు లక్షల్లో అట్లయితే ఏమీ లేరులేండి సబ్స్క్రైబర్స్, బట్ ఉన్నంతలో హ్యాపీగా ఉన్నాను. కొంతమందిని నా కంటెంట్కి నేను ఎడిక్ట్ చేసుకోగలిగాను, వాళ్ళు చాలు నాకు. అంటే ఏదో ఇప్పుడు చాలామంది నాకు అంటే నాకు సజెస్ట్ కూడా చేశారనమాట, షార్ట్స్ పెట్టు శిరీష చాలా త్వరగా రీచ్ అవుతావు, మంచిగా సబ్స్క్రైబర్స్ వస్తారని చెప్పేసి. సో మనం చేసే రెసిపీస్కి అట్లాంటి వాటికి మంచిగా షార్ట్స్ పెడితే ఈ పాటికి నేను కూడా కొంచెం ఒక రకంగా ఉండేవాళ్ళు మనకు కూడా సబ్స్క్రైబర్స్. బట్ నేనేంటంటే లాంగ్ కంటెంట్ ద్వారా రీచ్ అవ్వాలనుకుంటున్నాను అండ్ కొంచెం మీకు కనెక్ట్ అవ్వాలి అనేది నా ఉద్దేశము. అందుకే మనం షార్ట్స్ పైన అంత ఫోకస్ అయితే పెట్టట్లేదు అనమాట. షార్ట్స్ పెట్టమని చెప్పిన వాళ్ళు కూడా నాకు ఉన్నారు, అయినప్పటికీ నేను లాంగ్ కంటెంట్ ద్వారానే వెళ్ళాలనుకుంటున్నాను. సో లాంగ్ కంటెంట్ అంటే కొంచెం రీచ్ అవ్వడానికి టైం పడుతుంది. సో నాకు టైం పట్టినా సరే నేనైతే వెయిట్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. Slow and steady win the race అంటాం కదా, అండ్ పరిగెత్తి పాలు తాగడం కన్నా నిలబడి నీళ్ళు తాగడం నయం అని చెప్పేసి అంటాము. సో అట్లా అంటే ఎవరిష్టం వాళ్ళదిలేండి. కొంతమందికి షార్ట్స్ షార్ట్స్ ద్వారా అయినా సరే మంచిగానే రీచ్ అవుతారు కదా, లాంగ్ కంటే షార్ట్స్ ద్వారానే మంచిగా రీచ్ అవుతారు. బట్ ఇక అదంతా ఎవరిష్టం వాళ్ళది. నేను లాంగ్స్ ద్వారా రీచ్ అవుదాం అనేసి అనుకుంటున్నాను కాబట్టి లాంగ్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తున్నాను అనమాట.
కూర్చోవాలి.
సో అది
నువ్వు కనపడతలేదే పొట్టోడివి.
నేను
యాడ కనపడుతున్నా పొట్టు పొట్టోడు అయితే. మేము కూడా తింటున్నాం ఫ్రెండ్స్. మేమైతే ఉల్లిపాయ పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. చెప్పు, మా మమ్మీ ఉల్లిపాయ పెట్టేసింది ఫ్రెండ్స్. ఇంకో ఉల్లిపాయ ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్ నా ఉల్లిపాయ ఫ్రెండ్స్. చెప్పు,
ఫ్రెండ్స్
ఇదిగోండి ఫ్రెండ్స్ నేను కూడా తినేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా అరే ఫ్రెండ్స్ అయ్యేది ఇప్పుడు. ఇదిగోండి అబ్బు, మేము కూడా వేడి వేడి ఉల్లిపాయ పెట్టేసుకొని తినేస్తున్నాం అనమాట. నచ్చిందా ఉల్లిపాయట్టు? ఉల్లిపాయ ఇష్టమా ఎగ్గట్టు ఇష్టమా నీకు?
ఉల్లిపాయలు గొత్త ఇష్టము.
ఉల్లిపాయ ఇష్టమా? ఎగ్గట్టు కూడా ఇష్టమేనా?
అదే అదే
నాన్నకే.
రాసిన తలుపు మీద
నువ్వే ఇంకెవరు రాస్తారు?
నేను కాదు, మమ్మీ మమ్మీ
మమ్మీయా? గబగబ తిను, స్నానం చేపిస్తా.
ఎందుకు అసలు
ఆ చెల్లం ఆచే, మనకి ఇంకేం పని ఉంది, రోజు ఆడుకోచాడికి వెళ్ళే పనే. స్కూల్కి వెళ్ళవేంది?
అల్లమ ఇంటికాడ ఉంటా,
ఇంటికాడ ఉండి ఏం చేస్తా?
దాచుకుంటా.
రాసుకుంటా. స్కూల్కి వెళ్ళి చదువుకుంటారు, ఇంటికాడ ఉండి చదువుకోరు. అది నీకు గాలిపటమా? కైటా? ఇట్రా కూర్చో, చిన్న మంచం మీద కూర్చుందా? చిన్న మంచం మీద కూర్చో.
కూర్చో నువ్వు కూడా.
నేను కూడా కూర్చున్నానా? అమ్మా సయ్యా, వద్దు పడవకూడదు, తప్పు.
కళ్ళలో పోతా.
పో,
జ్యూస్ కావాలి, జ్యూసు
జ్యూస్ కూడా తాగకూడదమ్మా.
జ్యూస్ తాగకూడదు
ఓన్లీ మమ్మీ పెట్టయే తినాలి, బయట తినకూడదు.
అనకూడదు.
బింగో చాక్లెట్స్ తినకూడదు బయట, ఓన్లీ మమ్మీ పెట్టయే తినాలి. ఎప్పుడన్నా ఒకరోజు బయట తినొచ్చు.
చేసాము మనం చాక్లెట్లు.
చాక్లెట్లా మళ్ళీ చేసానా అయ్యి? చాక్లెట్స్ మళ్ళీ చేసానా?
నాకు నుంచి వచ్చాక
స్కూల్ నుంచి వచ్చేసరికి చేసేనా? సరే, కూర్చుని ఉన్నాయి, కూర్చునే ఉన్నాయి. ఇంకొంచెం తెప్పించిన నాన్న చేత చెత్త. ఓకే, స్కూల్కి వెళ్ళు, సాయంత్రం దాకా రాబాకు. ఓకే, రావద్దు.
ఇంకా ఎందుకు
అమ్మో నీ గోల భరించలేమయ్యో, వద్దు వద్దు.
అబ్బా బాబా.
బాయ్.
ఇక్కడైతే మన ఫ్లో మిస్ అయింది. ఇంకా తర్వాత వాస్విక్ని కూడా రెడీ చేసి స్కూల్కి అయితే పంపించి అండ్ నెక్స్ట్ మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసాము. అండ్ ఆ తర్వాత సన్నుగాడిని కూడా రెడీ చేసి ఇంకా వాడిని కూడా పంపించేసాను. మన ఫ్లో అయితే మిస్ అయింది ఇక్కడ, చెప్పాను కదా. సో నాకు లాంగ్ కంటెంట్ ద్వారా రీచ్ అవ్వాలని ఉంది. సో అందుకే స్లోగా అయినా సరే నేను లాంగ్ ద్వారానే రీచ్ అవుదాం అనేసి అనుకుంటున్నాను. అఫ్కోర్స్ షార్ట్స్ కూడా అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను. సో బట్ మెయిన్గా అయితే ఫోకస్ అంతా కూడా లాంగ్ కంటెంట్ ద్వారానే ఉంది. బట్ నాకున్న దానివల్ల అంటే నాకున్న సబ్స్క్రైబర్స్కి నేనైతే తృప్తిగానే ఉన్నాను అబ్బా ప్రస్తుతానికి. అంటే లేని దానికోసం ఆరాట పడకుండా ఉన్న దాంతో నేనైతే చాలా తృప్తిగానే ఉన్నాను. నాకంటూ నేను కొంతమందిని కనెక్ట్ చేసుకోగలిగాను, అది చాలు నాకు, వాళ్ళు చాలు. అంటే మిగిలిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవద్దని కాదబ్బా, మీరు కూడా నచ్చితే మీరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో బట్ నాకంటూ కొంతమందిని కనెక్ట్ చేసుకోగలిగాను కదా, సో నేను దానికి చాలా హ్యాపీగా ఉన్నాను. అంటే మీకు నాలో ఏం నచ్చిందో నాకైతే తెలియదు కానీ, అంటే నేను ఉండే విధానం కానివ్వండి, లేదంటే నేను కుక్ చేసే విధానం కానీ, నేను మాట్లాడే విధానం కానీ, ఇట్లా మీకు నాలో ఏం నచ్చిందో నాకైతే తెలియదు కానీ బట్ నేనైతే ఉన్నదాంతో చాలా తృప్తిగా ఉన్నాను. అండ్ నా పర్సనల్ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ అండ్ ఇటు పక్క నాకున్న ప్యాషన్ కూడా నేనైతే ఫుల్ఫిల్ చేసుకుంటున్నాను. సో అది చాలా అన్నమాట నాకు. డైలీ వీడియోస్ పెట్టి బాగా స్ట్రెస్ తీసుకోవడం దానికంటే కూడా నా పర్సనల్ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ మంచిగా ఫ్యామిలీని చూసుకుంటూ అండ్ ఇంకా నాకున్న ప్యాషన్ కూడా నేను ఫుల్ఫిల్ చేసుకుంటూ చాలా హ్యాపీగా అయితే ఉన్నాను. సో అది చాలన్నమాట నాకు. అంటే ఇంకా ముందుకు వెళ్ళాలనుంది, అంటే నాకనే కాదు ప్రతి ఒక్కరికి ఉంటుంది అనుకోండి ఇంకొంచెం మంచిగా రీచ్ అవ్వాలి అని చెప్పేసి. బట్ ఇక అదంతా కూడా ఇక భగవంతుని దయ, ఏది ఎప్పుడు ఎవరికి ఎలా ఇవ్వాలి అనేది ఆయనకు తెలుసు అంటూ ఉంటారు కదా. సో అట్లనే మన వంతు మనం కష్టపడాలి. సో ఆయనకి ఎప్పుడు ఇవ్వాలనిపిస్తే ఆయనే అప్పుడైతే ఇస్తాడు. సో అదనమాట. సో అది స్పెషల్ డే అంటే ఇదే మన ఛానల్ బర్త్డే అనమాట, సెకండ్ బర్త్డే. సో విష్ చేయండి మన ఛానల్ని కూడా. సో అదబ్బా. ఇంకా తర్వాత మొక్కలు అవన్నీ కూడా చూపించాను కదా, అవి మీకు మొన్న చెప్పాను కదా చిక్కుడు తీగ ఎండిపోయేలా ఉందండి, తేనె బంక పట్టిందంట అని చెప్పేసి. సో ఆల్మోస్ట్ అంటే కంప్లీట్గా అయితే ఏమి ఎండిపోలేదు, బట్ మంచిగానే వస్తున్నాయి చిక్కుడుకాయలు. మేము ఒక టూ టైమ్స్ అయితే కుక్ చేసుకున్నాం అనమాట. కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడిప్పుడే కొంచెం ఆకులు అయితే ఎల్లో కలర్కి అట్లా మారిపోతూ ఉన్నాయన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా ఇదే జరిగింది. మంచిగా చాలా నాళ్ళు అయితే తిన్నాము, బట్ ఆ తర్వాత ఇట్లనే తేనెబంక పట్టేసి అప్పుడు కూడా ఒక్కసారిగా మొత్తం కూడా పీకేయాల్సి వచ్చింది అనమాట. సో అది ఇంకా అట్లాగా మొక్కలు. ఇంకా తర్వాత ఇక్కడైతే లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బీట్రూట్ ఫ్రై చేసి వాళ్ళకి చపాతీ అయితే చేస్తున్నాను అబ్బా. అన్నము ఏం తింటాంలే అన్నట్లు అనిపిస్తుంది, అందుకనేసి బీట్రూట్ ఫ్రై అయితే పెట్టేశాను అక్కడ. అండ్ ఇక్కడ వింటర్కి కొంచెం లిప్ కేర్ అనమాట. అంటే వింటర్ కదా, సో Homemade lipbalm అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఆల్రెడీ బీట్రూటే కాబట్టి బీట్రూట్ అబ్బా మంచిగా చాపర్లో వేసి చాప్ చేద్దాం అనుకుంటే చాపర్‌లో వేయడం వేయడం ఆ చాపర్ అయితే పాడైపోయిందనమాట. ఇక నేనేమో చాపర్‌లో వేయడానికి వీలుగా పీసెస్ అయితే కట్ చేసుకున్నాను. నార్మల్‌గా బీట్రూట్ అనుకోండి గ్రేట్ చేసేదాన్ని. బట్ చాపర్ ఉందిలే అన్నట్టు ఒక మీడియం సైజ్ పీసెస్‌గా కట్ చేసుకొని చాపర్‌లో వేద్దాంలే అనుకునేసరికి అదేమో పాడైపోయింది. మళ్ళీ మిక్సీలో వేసాను. అదేమో సగం ఒకటేమో కొన్ని పీసెస్ పీసెస్‌లా ఉన్నాయి. కొంచెమేమో మంచిగా తురిమినట్లు అయిపోయిందనమాట. ఇంకేం చేస్తాం, ఇంక అట్లనే చేశాను. ఎటు ఇట్లాగా మిక్సీలో వేస్తున్నాను కదా అనేసి కొంచెం జ్యూస్ కూడా తీసుకున్నాను. ఇట్లా లిప్ బామ్ అయితే ప్రిపేర్ చేసుకుందాం అనేసి అక్కడైతే ఫ్రైకి పెట్టేశాను. నార్మల్‌గా పోపు పెట్టేసి వెల్లుల్లి అట్లా వేసేసి తురుముకున్న బీ అంటే మిక్సీ చేసుకున్న బీట్రూట్ అయితే వేసేసాను. కొంచెం ఉప్పు పసుపు వేసి అదైతే ఫ్రై అవుతుంది. ఇంక ఇక్కడైతే లిప్ బామ్ కోసము చూసారు కదా, తీసుకున్న జ్యూస్ అయితే జస్ట్ ఒక టూ మినిట్స్ అట్లా మరిగించుకున్నాను. వన్ ఆర్ టూ మినిట్స్ మరిగించుకున్న తర్వాత ఇప్పుడు వేరొక బౌల్లోకి తీసుకొని ఇందులో కొంచెం lip balm, sorry lip balm ఏంటి వ్యాజ్లిన్, పెట్రోలియం జెల్లీ వ్యాజ్లిన్ ఉంటుంది కదా, అదైతే వేసుకున్నాను. వేసుకొని అందులోనే ఒక పావు స్పూన్ ఆయిల్ కూడా వేసి కొబ్బరి నూనె వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇది లిప్ వ్యాజ్లిన్ కదా, మిక్స్ అవ్వడానికి టైం పడుతుంది. సో కొంచెం ఓపికతో ఒక five minutes five to ten minutes అట్లా బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుంటే ఆ బీట్రూట్ జ్యూస్లో ఏంటంటే వ్యాజ్లిన్ మొత్తం కూడా మిక్స్ అయిపోతుంది అనమాట. మిక్స్ అయిన తర్వాత దాన్ని మీ దగ్గర ఇంతకుముందు యూస్ చేసిన లిప్ బామ్ బాక్సెస్ ఏమన్నా ఉంటే అందులో వేసేసుకొని స్టోర్ చేసుకోండి. నా దగ్గర అవేమీ లేవు. నేను అసలు ఆ మేకప్ ప్రొడక్ట్స్ అన్నీ అసలు నా దగ్గర ఏమీ లేవన్నమాట. నాకు అసలు అంత ఇంట్రెస్ట్ అయితే ఉండదు వాటి గురించి. అవన్నీ చేసుకోవాలంటే వాళ్ళ వాటి కోసం మళ్ళీ కొంచెం టైం కేటాయించాలి. అందుకే నాకు అసలు ఇంట్రెస్ట్ ఉండదు, నా దగ్గర ఏమి కూడా లేవు. సో నా దగ్గర ఏంటంటే <laughs> నేను ఎందులో పెట్టానంటే పిల్లలకి సిరప్స్ వేస్తాం కదా, అవి క్యాప్స్ ఉంటాయి కదా, అందులో వేసేసాను అనమాట. వేసేసి పైన ఇంకో క్యాప్తో కవర్ చేసి దాన్ని అయితే కొంచెం సేపు అట్లా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అది కొంచెం ఫ్రీజ్ అయితే మనకేంటంటే మంచిగా లిప్స్కి అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. సో అది ఇంక ఈలోపు ఇక్కడ ఫ్రై కూడా అయిపోయింది. బీట్రూట్ కొంచెం అట్లా ఫ్రై అయిన తర్వాత నా దగ్గర కొబ్బరి కారం ఉంది కదా, మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియో కాదు అంత ముందు అంతకు ముందు వ్లాగ్లో అయితే షేర్ చేశాను. సో అదే వేసుకున్నాను అనమాట. ఒక టూ స్పూన్స్, లేదంటే నార్మల్ కారం కూడా వేసుకోవచ్చు. ఇది చాలా మైల్డ్గా బాగుంటుంది చపాతీల్లోకి. అంటే ఎప్పుడు గ్రేవీ కర్రీసే కాకుండా ఇట్లా ఒకసారి బీట్రూట్ నచ్చిన వాళ్ళకి అనుకోండి కాంబినేషన్ మంచిగా నచ్చుతుంది. బట్ ఎప్పుడు ట్రై చేయని వాళ్ళైనా ఒకసారి ట్రై చేయండి, కాంబినేషన్ బాగుంటుంది అనమాట. అది అట్లా కొబ్బరి కారం వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాను. అక్కడ బీట్రూట్ ఫ్రై కూడా రెడీ. అండ్ ఇంకా చపాతీలు కూడా కాల్చుకున్నాను ఆ తర్వాత. ఇంక ఇక్కడైతే చాపర్ రిపేర్ అయిందని చెప్పాను కదా, దాన్నే ఇక్కడైతే అంటే సెట్ చేసుకుంటున్నాను అనమాట. అంతా కూడా తీసి చూశాను అసలు లోపల ఎట్లుంది ఏంటి అనేసి. ఇక ఇది పని చేయట్లేదంటే పడేస్తూ ఉంటాం. నేను ఇంతకు ముందు అంతే పడేశాను. బట్ ఒకసారి చూద్దాము లోపల ఎట్లుంటుంది దీని ప్రాసెస్ అన్నట్లు తీసి మొత్తం కూడా చూసి లోపల అయితే సెట్ చేశాను అనమాట. అంటే నాకు కుదిరినట్లు నేనైతే సెట్ చేశాను. అదైతే బై లక్ మంచిగా ఫిట్ అయ్యి మంచిగా వర్క్ అయిందనమాట. తర్వాత అంటే ఇక ఫ్రీగా ఉన్నాను, చూద్దాం ఒకసారి ఎట్లా ఉంటుంది దీని లోపల అని చెప్పేసి అట్లాగా సెట్ చేసి చూశాను అనమాట. మంచిగా బ్లేడ్ అయితే లోపల రొటేట్ అవుతుంది. ఆహా భలే సెట్ అయిందిలే అన్నట్లు హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. అంతే కదా, ఇంక ఇది పని చేయదు పడేద్దాం అనుకున్నది మళ్ళీ అది వర్క్ అయ్యేలా చేసామంటే మనకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా, ఏదో సాధించేసాము అన్నంత హ్యాపీగా అయితే అనిపిస్తుంది. సో అట్లా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో అది ఇంకా ఆ తర్వాత అయితే ఇక్కడ మేము కూడా తినేస్తున్నాము చపాతి ఇంకా బీట్రూట్ ఫ్రై అనమాట. చెప్పాను కదా మైల్డ్గాను అదొక డిఫరెంట్ టేస్ట్, ఎప్పుడు మసాలా కర్రీసే కాకుండా ఇట్లా కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయని వాళ్ళైతే చాలా బాగుంటుంది. సో ఇంకట్లా మేమైతే తినేసాము ఆఫ్టర్నూను. తిన్న తర్వాత ఇంక ఇక్కడ స్కూటీ తీసుకున్నాం కదా, స్కూటీ నేర్చుకోవడానికనే వెళ్తున్నాము. అంటే ఇప్పటికైతే వచ్చేసిందిలేండి, ఇదైతే నేను సెకండ్ డే నేర్చుకోవడానికి వెళ్తున్నాను అనమాట. ముందు రోజేమో వెళ్ళలేదు, కుదరలేదు. అంటే థర్స్డే రోజు సెకండ్ డే నేర్చుకోవడానికి వెళ్తున్నాను. అసలు ఇప్పటికైతే పర్ఫెక్ట్ అయిపోయాను, అంటే ఇక వచ్చేసినట్లే. బట్ ఒక త్రీ ఫోర్ డేస్ అట్లా ట్రయల్ కూడా వేస్తే మంచిది కదా, పర్ఫెక్ట్ అవుతాము అన్నట్లు అట్లా వెళ్తున్నాను. చాలామంది నేర్చేసుకున్నారా అప్పుడే, ఒక్క రోజులో వచ్చేసిందా అని చెప్పేసి అడుగుతున్నారు. చెప్పాను కదా నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా నేర్చేసుకోవచ్చు అబ్బా. సో అది ఇదంతా కూడా ఇంకా మా ఊరు అండి, అంటే ఎస్ఆర్ఎం కాలేజ్ సైడ్ అన్నమాట. ఇదంతా కూడా పొలాలు, ఇంతకు ముందు ఫీల్డ్స్ అన్నమాట, పంట పొలాలు. బట్ ఇప్పుడు క్యాపిటల్ సిటీ చేద్దాం అనేది ఇక్కడ మంగళగిరి ఏరియాస్ అన్ని కూడా పోలింగ్కి తీసుకున్నారు కదా. సో ఇంకా అవన్నీ కూడా అట్లా ఉండిపోయాయి అనమాట. ఇంకా ఇప్పుడిప్పుడే అవైతే క్లీన్ చేస్తున్నారన్నమాట. అంటే ఈ గవర్నమెంట్ వచ్చాక, ఈ గవర్నమెంట్ ఉన్నప్పుడే కదా అవి తీసుకుంది, సో అందుకే ఈ గవర్నమెంట్ వచ్చాకే క్లీన్ చేస్తున్నారు. సో అది నేనైతే మంచిగా ఒక thirty minutes forty five minutes అయితే మంచిగా డ్రైవ్ చేశాను అబ్బా. ఇంకా మా వారిని వీడియో షూట్ చేయమనిస్తే మా వారేమో మా షన్నుగడు కూడా వచ్చాడు అనమాట. ఇవాళ మమ్మీ ఎట్లా స్కూటీ డ్రైవ్ చేస్తున్నా చూద్దాం అన్నట్లు ఇక వాడితో ఆడుకున్నారు తను. ఇక షూట్ చేయమంటే చేయలేదు, ఆల్రెడీ కిందటి వ్లాగ్లో షేర్ చేశాను కదా అనేసి నేను కూడా లైట్ తీసుకున్నాను. ఇంక అట్లా ఒక thirty to forty five minutes అయితే స్పెండ్ చేసి ఇంక ఇంటికైతే వచ్చాము. ఇక్కడ లిప్ బాము ఒక టూ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనకి లిప్ బామ్ అంటే వింటర్ లిప్స్ మనకి పగలకుండా ఉండడానికి అండ్ కొంచెం షైనీగా అనిపించడానికి. సో అదిగోండి చూడండి, నా ఇంతకు ముందు ఇప్పుడు మీరు డిఫరెన్స్ అయితే చూడొచ్చు, చాలా డిఫరెన్స్ కూడా వచ్చిందనమాట. సో ఈ వింటర్కి ఎవరైనా హోమ్ మేడ్ ఇట్లా ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయండి, చాలా మంచిగా యూజ్ అవుతుంది డైలీ అప్లై చేసుకోవడానికి. సో అది ఇది ఫ్రిడ్జ్లోనే ఉంచేయాలబ్బా. ఫ్రిడ్జ్లోనే ఒక ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి థర్టీ డేస్ వరకు అయితే మనం స్టోర్ చేసుకోవచ్చు. నార్మల్గా బయట పెట్టేసాం అనుకోండి రూమ్ టెంపరేచర్కి వచ్చేస్తుంది, సో యూజ్ చేయడానికి కుదరదు. సో ఫ్రిడ్జ్లోనే ఉంచేయాలి. సో అది ఇంకా తర్వాత వాస్విక్ కూడా వచ్చాడు. ఇంకా ఈవినింగ్ చపాతి అంటే ఆఫ్టర్నూన్ చపాతీ చేశాను కదా, అవి రెండు ఉంచాను వీళ్ళ కోసం ఎగ్ రోల్స్ చేద్దాం అనేసి. బట్ మా చిన్నోడు రౌండ్ కని వెళ్ళి అక్కడ పానీపూరి బండి కనిపిస్తే ఇంకా చాట్ కావాలని బాగా గోల్ చేశాడంట. ఇంకేం చేస్తారు, ఇక అది తీసుకొని వచ్చారు. ఇక ఎగ్ రోల్స్ అయితే ఏమీ చేయలేదు, ఇంకా వాళ్ళు అట్లా చాటే తింటున్నారన్నమాట. సో మరి ఇంకా ఇది ఇవాల్టి వ్లాగ్. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.